హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వీడియోలో ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు మా అబ్బాయి తానే స్వయంగా వంట చేస్తానన్నాడు. అంటే చికెన్ వండుతున్నాడు అనమాట. అంటే నేను ఏమీ చెప్పకుండా మా అబ్బాయి సొంతంగా తనే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. సో పక్క నుండి నేను ఇంకా వీడియో తీసుకుంటున్నాను, మా అబ్బాయి చేస్తున్నాడు కదా అని చెప్పి. అంటే ఏమి నన్ను చెప్పొద్దు మమ్మీ, నేను నా స్టైల్లో నేను చేస్తానన్నాడు. బట్ ఇది వచ్చేసి అబ్బాయి చేయటం అయితే సెకండ్ టైం అనమాట. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నేను చూడలేదు, ఊరెళ్ళాను. సో అప్పుడు అమ్మని అడిగి ఫోన్లో తనే స్వయంగా చేశాడనమాట. సో అయితే ఇంక ఈరోజు కూడా నేను చేసి పెడతాను మమ్మీ, నువ్వు తినలేదు కదా, సో ఈరోజు నేను చికెన్ చేస్తాను, నువ్వు తిను, తినిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్పు అని అన్నాడు. సరే సరే మావాడు వంట కూడా నేను తిన్నట్టు ఉంటుంది కదా అనుకున్నాను. కానీ మా అబ్బాయికి చికెన్ వండటం అనేది నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే ఆమ్లెట్ అయితే వేసుకుంటాడు కానీ ఇంకా మ్యాగీ ఇలాంటివి చేసుకుంటాడు, ఇంకా వేరేది ఏ వంటకం రాదనమాట. కనీసం రైస్ పెట్టుకోవటం కూడా రాదు. సో అలాంటి వాడు ఇప్పుడు చికెన్ నేను వండుతాను అని అంటే నాకు సంతోషం అనిపించింది అనమాట. సరే వండు, నేను కూడా చూస్తానని చెప్పి వీడియో తీసుకుంటున్నాను. అయితే వాడిని ఫేస్ అయితే తీయొద్దని చెప్పాడనమాట. అందుకనే నేను కర్రీ వరకే వీడియో షూట్ చేస్తున్నాను. ఇలాంటివి ఏమన్నా సర్ప్రైజ్ ప్లాన్ చేసినప్పుడు అనిపిస్తుంది కదా, మన కళ్ళ ముందు పుట్టిన పిల్లలే చూస్తూ చూస్తుంటేనే ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా అని అనిపిస్తుంది. మా పిల్లలు పెద్దవాళ్ళే, కానీ ఎప్పుడు కూడా తల్లి కంటికి చిన్నపిల్లల్లాగే కనిపిస్తారు కదా. సో నాకైతే ఈరోజు మా వాడు వంట చేస్తుంటే నాకు పెద్దవాడు అయిపోయాడని అనిపిస్తుంది. వాడు చేస్తుంటేనే వాడికి వాడే అనేసుకుంటున్నాడు అనమాట, కలర్ఫుల్గా ఉంది కదా, చూసావా ఎంత బాగుందో అని చెప్పి. అందరూ ఫైనల్గా కర్రీ అయిపోయిన తర్వాత అందరూ ఫైనల్గా కొత్తిమీర వేస్తాడు. అయితే మా అబ్బాయి పుదీనా వేసాడనమాట. సో ఇక్కడైతే రైస్ అయిపోయింది. ఇక్కడైతే ఈ చికెన్ లివర్ అనమాట, అది నేను వండుతున్నాను. ఇది ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చికెన్ కర్రీ చేసేసాడు కదా అబ్బాయి, అందుకని ఇది ఫ్రై లాగా చేస్తున్నాను. ఫ్రై లాగా చేస్తేనే అబ్బాయికి ఇష్టం అన్నమాట. సో ఇదైతే చెల్లెలు పంపించింది కారము. తను ఇయర్కి 2 టైమ్స్ పట్టించుకుంటుంది అనమాట తను. అందుకని నాకు ఈసారి కొంచెం కారం తను పంపించింది, కొంచెం విడిగా తీసి బాక్స్లో పెట్టుకున్నాను. ఎలాగైనా ఈ షాప్లో కారం కంటే మనం ఇంట్లో పట్టించుకున్న కారం అయితే చాలా బాగుంటుంది కదా. సో కొంచెం మసాలా దినుసులు అవి వేసి పట్టిస్తారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫైనల్గా నేను కర్రీ కూడా చేసేసాను.
సో వంట అయితే అయిపోయింది. ఇక మా అబ్బాయి అంటున్నాడు అనమాట, మమ్మీ నేను చేసిన కర్రీ చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, నీకు ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది కదా అని చెప్పి అంటున్నాడు అనమాట. సో ఎందుకు ఉండదండి ఏ తల్లికైనా, ఆడపిల్లలైతే వంటలు నేర్చుకొని పెట్టడం అయితే అది సహజము. ఇలా అబ్బాయిలు బ్యాచిలర్గా అయితే చేసుకుంటారు, కానీ అది తల్లి దగ్గర ఉండి వంట చేసి పెడుతుంటే అది నిజంగా ఎందుకు అనిపించదు. ఫైనల్గా అయితే మా అబ్బాయి చాలా బాగా చేశాడు, కర్రీ సూపర్గా కుదిరింది. సో ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.